Friends, welcome to Swaroopa channel. వచ్చేసింది స్వరూప వచ్చేసింది ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి నేను ఇంకా చాలా చాలా ఉపయోగాలు చెప్తున్నాను ఫ్రెండ్స్. జాగ్రత్త వినండి. మీకు నా వీడియోలు నచ్చుతున్నాయి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉండట్లే ఇక్కడికి ఇక్కడికి వచ్చినా కాబట్టి ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. ఈ దివ్యాంగులను తీసుకుపోండి ఫ్రెండ్స్. మీకు చాలా చాలా మీకు ఉపయోగపడేది మీకు అన్ని తీర్ల నేను చెప్తాను ఫ్రెండ్స్. నా వీడియోలు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వచ్చేసి ఫ్రెండ్స్ ఇవాళ చాలా చాలా చెప్పాలనుకుంటున్నాను. ఇదేంటంటే ఫ్రెండ్స్, మనకు పడిశం పట్టుతుంది. పడిశం పడితే మనకు జలుబు అయి మనకు పడిశం పడుతుంది ఫ్రెండ్స్, జలుబు అవుతుంది. జలుబు అయితే గోళీలు వేసుకోలేక ఈ గోళీలు ఏంది ఆవిర్లు పట్టుకోవచ్చు. కొంతమంది ఆవిర్లు పట్టుకుంటారు, కొంతమంది గోళీలు వేసుకుంటారు. కానీ నేను వచ్చేసి ఇలా పడిశం తగ్గాలంటే శ్వాస రాదనుకో, శ్వాస రాకపోతే మీకు వీజి ముక్కుకు వీజి కావాలంటే దీన్ని వచ్చేసి గణపత్రి చెట్టు అంటారు ఫ్రెండ్స్. గణపత్రి చెట్టు ఇలా ఉంటుంది. దీనికి గింజలు ఉంటాయి, సువాసన వస్తుంది, మస్తు మస్తు ఉంటుంది. చూసారా, దీనికి గింజలు ఉంటాయి, దీనికి పువ్వులు ఉంటాయి. దీనికి చాలా మంది నెత్తిలో సుత పెట్టుకుంటారు, సువాసన వస్తుందని. దీని వచ్చేసి గణపత్రి చెట్టు అంటారు. మా ఇంటి పక్కన చాలా ఉంది గణపత్రి చెట్టు. ఇది మన పరిచయం జలుబు అయినప్పుడు ఈ ముక్కుకి ఇలా పెట్టుకోవాలి, ఇలా వాసన చూసుకోవాలి. వాసన చూసుకుంటే మన ముక్కు ఫ్రీ అవుతుంది ఫ్రెండ్స్, ఫ్రీ అవుతుంది. మనము ఈ శ్వా శ్వాస తీసుకున్న కాడ సుత చాలా ఈజీ అవుతుంది. ఇది ఒక మూడు రోజులు నాలుగు రోజులు చేయండి. మీ దగ్గర గణపతి ఆకు దొరికితే ఇలా తీసుకొచ్చుకోండి, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. దొరకకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని, దొరకని వాళ్ళైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని, దొరికే వాళ్ళైతే రోజు తెచ్చుకొని ఒక మూడు రోజులు నాలుగు రోజులు పరిచయం పడుతుంది కదా, ఆవిర్లు పట్టుకి ఆవిర్లు సుత పట్టుకోండి. కొంచెం జెండు బామ్ వేసి ఆవిర్లు పట్టుకున్నాక ఇది ఉడికినలా సుత వేసుకొని మనం వాసన చూసుకోవచ్చు. మన ముక్కు కాడ ఒక మూడు రోజులు పొద్దున సాయంత్రం ఒక మూడు రోజులు ఇలా చూడండి, సువాసన అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడే తీసుకొచ్చింది మా చెట్టు, ఆ చెట్టుకి తీసుకొచ్చింది మా చెట్టు బాగున్నాయి, మా మా ఇంటి చుట్టూ బాగున్నాయి ఇవి గణపత్రాకు. ఇది చాలా ఈజీ అవుతుంది. పిల్లలకైనా జలుబు చేసింది అనుకో, వాళ్ళ సుత్త ముక్కు కాడ ఇట్లా వాసన చూసి దబ్బున దగ్గు బాగా ఏదో ఉంటే కొంచెం ఈ ఆకులని ఈ ఆకులని ఏం చేయాలంటే కొంచెం గుడ్డల క్లాత్లో కట్టి ఇక్కడ మెడకాడ కట్టండి. మెట మెడకాడ కడితే వాళ్ళకు దగ్గు దమ్ము ఏది ఉన్నా కానీ వీజ్ అవుతాయి. ఎందుకంటే చాలా మంది మనం నమ్మం, మనం ఈ చెట్లు ఇలా ఉపయోగపడుతుందని మనం నమ్మం, కానీ చాలా చాలా ఉపయోగపడతాయి మనకి ఈ చెట్లు మనం చేసుకుంటే. చేతగాక మనం చేసుకోం కానీ చేతనైన వాళ్ళైతే చేసుకుంటే అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇగో ఎలా ఉందో చూసారా, అయ్యో గణపతి పువ్వు ఇలా ఉంటుంది. చిన్న చిన్న పూలు ఉంటాయి. నేనైతే చాలా నాకు జలుబైనా ఏదైనా కానీ గోళ్ళు వేసుకుంటే తక్కువ కాకపోతే నేను ఇదే వాసన చూస్తా. ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఇదే వాసన చూస్తా. ఇది చూస్తా ఆగండి.
చూసారా దీని పువ్వులు ఎలా ఉన్నాయో? దీని పువ్వులు బాగా మంచిగా ఉంటాయి. పువ్వులు ఇలా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇది ఇది ఇలా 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 పూస్తుంది. ఇట్లా ఇలా పూసినప్పుడు ఈ పువ్వులను ఏం చేస్తారంటే మంచి మనకు ఏది తలగదు, ఏది తలగకుండా రావాలంటే ఇది సుధా పెట్టుకుంటారు. ఇట్లా తలలో పెట్టుకుంటారు. ఇట్లా ఇది ఈ పువ్వుని ఇట్లా తలలో పెట్టుకుంటారు, చాలా ఉపయోగపడుతుంది. ఇది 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 ఒకటి వచ్చేసి చెప్పాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోటి వచ్చేసి దీని పేరు తులసాకు అంటారు దీని పేరు. ఇది మనం పొద్దుగల మొహం కడిగినాక ఇది మొహం కడుగుడుతోటే దీన్ని రసం మంచిగా నా ఒక పది గల్లా ఆకులు తీసుకొని కడుక్కొని కజా బిజ నవిలి మింగాలి. దీన్ని ఇట్లా వాసన సుత పెడతారు కానీ ఇది ఎక్కువ వాసన రాదు కాబట్టి తులసాకు. దీనికి తులసాకుల సుత ఐదారు రకాలు ఉంటాయి. కానీ మనం ఆ తులసాకు తీసుకోవద్దు, అది కొంచెం పొడుగు ఉంటుంది. ఇలా పొడుగు ఉంటుంది, ఇలా పొడుగు ఉంటుంది, ఇలా తీసుకోవద్దు ఈ పొడుగుది. ఇది వీజ్ అవుతుంది మనకు పల్లెటూరులో దొరుకుతాయి, సిటీలో సుత పెట్టుకుంటారు చాలా మంది కుండీలల్లో. ఇగో ఇలా ఉంటుంది తులసాకు. దీని దీన్ని ఐదారు ఒక పది గల్లా ఆకులు తెంపుకొని ఒక మూడు రోజులు మంచిగా కడుక్కొని మంచిగా పడిగడుపున నవలండి. నవ్వులితే మనకు జలుబు అన్నది మన గొంతు కొంతమంది దగ్గర పడ్డది అంటారు, ఆ గొంతు దగ్గర పడ్డది సాప్ అయిపోతుంది మనకు. అయితే మనం ఈ తులసాకులు సుత మరగబెట్టుకొని తాగవచ్చు. మరగబెట్టి ఆకులు తీసేసి దాన్ని రసం మంచిగా వడపోసుకొని మనం పడిగడుపున తాగవచ్చు. తాగితే మనకు ఈజీ అవుతుంది, చాలా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఆ గణపత్రి చెట్టు అనంగా తులసి చెట్టు అనంగా చాలా చాలా ఉపయోగపడుతుంది. మీకు ఈజీ అయితే మంచిగా అనిపిస్తే చేసుకోండి. మీకు పరిచయం పడ్డ దగ్గు దగ్గు వచ్చినా కానీ విపరీతంగా దగ్గు వచ్చినా కానీ ఈ ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే తక్కువ అవుతుంది. తక్కువ అయితే నాకు కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా చాలా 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 ఉపయోగాలు చెప్తాను. నాకు తెలిసిన వారికైతే చాలా చెప్తాను. నా వరకైతే మేము ఎప్పుడు పరిచయం పట్టినా కానీ కొంచెం మా పిల్లలకైనా జలుబు అయితే వాళ్ళైతే మరగబెట్టుకొని ఇదే తాగుతారు. నాకు సుత మరగబెట్టిస్తారు. వాటర్లో మరగబెట్టిస్తే నేను తాగుతా. మన గొంతు సుత స్మూత్గా వస్తుంది. పిల్లలకు సుత చదువుకోవాలంటే గొంతు మంచిగా స్మార్ట్గా వస్తుంది, ఘాటుగా రాదు, మంచిగా నీట్గా వస్తుంది గొంతు సుత. ఇది తులసాకును గణపత్రాకు ప్రయత్నం చేయండి. మీకు నచ్చితే మీకు దగ్గరలో దొరుకుతుంది ఈజీ. అది ఈ గణపతి చెట్టు తులసి చెట్టు అంటే ఎక్కడైనా దొరుకుతుంది, మన పల్లెటూళ్ళైనా దొరుకుతుంది, సిటీలో అయినా దొరుకుతుంది. ఎందుకంటే వినాయకునప్పుడు గణపతి రాకి ఎక్కువ పెడతారు. గణపతి గణేషునికి ఇష్టమని చాలా మంది పెడతారు. ఇక తులసాకు ఎప్పటికీ పూజలు చేసుకుంటూ ఉంటారు. కానీ పూజలు పూజ చేసిన చెట్టు పనిచేయదు.
ఎందుకంటే దానికి ఊది బస్తీలు అంటిస్తారు, ఊది బస్తీలు పెడతారు, దీపాలు పెడతారు కాబట్టి ఆ చెట్టు ఎక్కువ పవర్ ఉండదు. ఎందుకంటే ఓన్లీ అది ఇంటి వరకే పవర్ ఉంటుంది. కానీ మనం తినాలంటే ఆకులు పనిచేయదు. పూజ చేయని చెట్టు అయితే బరాబరి పనిచేస్తుంది. పూజ చేయదు ఈ చెట్టుకు. పూజ చేయని చెట్టు అయితే మనకు ఆకులు ఘాటుకుంటే తినవచ్చు, అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ చూసే వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఇంకా మీకు తెలిసి మీకు తెలియని అయితే నన్ను కామెంట్స్ పెట్టండి, అడగండి.
చెప్పలేము ఇక్కడ.
ఇంకా నాకు తెలిసిన వరకే నేను చాలా చెప్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ చూసే వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీకు చాలా చాలా రుణపడి ఉంటా. ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్ మరి.